రెండు తెలుగు రాష్ట్రాల జనాలకు ఏ తిప్పలొచ్చినా అందరికంటే మొదలు నేనున్నా అంటాడు మన KA Paul sir. ఎందుకంటే జనం అంటే ఆయనకు అంత పాయరం మరి. అందుకే అధికార పార్టీ వాళ్ళది ఏ చిన్న తప్పు దొరికినా ఎమ్మటే పట్టేసుకుంటాడు, అవసరమైతే కోర్టుల పిటిషన్లు కూడా వేస్తాడు. కానీ ఇప్పుడు జనాలను మత్పరిచి కుర్చీలకు ఎక్కిన అధికార పార్టీ వాళ్ళు ఏం పని చేస్తలేరు, అంత దొంగతనంగా గెలిచిర్రు. అది అసలు గెలిపే కాదని ఏదో పిటిషన్ వేసిండట. మరి ఆ పిటిషన్ కథ ఏందో పూరాగా అరుసుకొని వద్దాం పార్రి.
గింత అన్యాయం ఉంటదా? పాల్ సార్ ఏమన్నా గొంతెమ్మ కోరికలు కోరిండా, లేకుంటే కొండ మీద కోతినేమన్నా తెచ్చి ఏమన్నా అడిగిండా? ఈవీఎంలతోని కాదు బ్యాలెట్ పేపర్లతోని ఓట్లు పెట్టాలి అని సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిండు గంతే. గా ఇంత దానికి పిటిషన్ తప్పని కొట్టేసి నీ కాగితం చెల్లదు పో అని అంటే ఏందన్నట్లు? దేశం కోసం కొట్లాడుతున్న పాల్ సార్ ఎంత చిన్నపోతాడు అసలు. జనం తరఫుకెంచి ఏ చిన్న ముచ్చట సార్ చెవుల పడ్డా కూడా ఎమ్మటే పోయి పిటిషన్లు వేస్తాడు. అట్లా గీనడుమ పిటిషన్ల పాలని పేరు కూడా తెచ్చుకున్నాడు. అసొంటి పాల్ సార్ కోర్టుల పిటిషన్ అయ్యంగానే కోర్టు సార్లు ఏమేం అర్జెంటు కేసులున్నాయో గవన్నీ పక్కకు పెట్టి మొదలు గీ ముచ్చట ముంగటేసుకోవాలి. గంతేగాని అటు సెంటర్ సర్కార్కు ఇటు రాజకీయ నాయకులకు నేనేసిన పిటిషన్ల మీద నోటీసులు ఇవ్వకుండా ఉత్తగా ఈ కాగితం చింపేస్తే ఎట్లా అని మస్తు నారాజైతుండు. గా నడుమ తిరుపతిని కేంద్రపాలిత ప్రాంతం చేయాలని కూడా పిటిషన్ వేసిండట. దాన్ని కూడా పట్టించుకోకుండా పక్కకు వారేసిర్రు కోర్టోళ్ళు. ఇప్పుడేమో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి మేము గెలిచినాము మొనగాళ్ళము అని చెప్పుకుంటుర్రు. అదంతా ఉత్తదే. అదే ఈ కాడ నుంచి బ్యాలెట్ పేపర్ల ఓటింగ్ పెట్టుర్రి, ఎవళ్ళు మొనగాల్లో తెలుస్తది అని కోర్టుకు పోతే కాగితం చూడంగానే ఇంట్లో మ్యాటర్ ఏం లేదని కొట్టేసిర్రట కోర్టోళ్ళు. గిట్ల దేశం కోసం నేను తిని తినక కోర్టుల చుట్టూ తిరిగి కొట్లాడుతుంటే కొందరు కావాలనే నా కుత్కె విసుకుతుర్రు. దేశంలో సుప్రీంకోర్టే పెద్దది, అసొంటి కోర్టుల నాకు న్యాయం జరగలేదు, అయినా సరే దైనం జడను, అంతర్జాతీయ కోర్టులకు పోతా, అవసరమైతే ఐక్యరాజ్య సమితి మెట్లెక్కుతా, అంతేగాని నా దేశాన్ని నా ప్రజాస్వామ్యాన్ని కాపాడేటందుకు ఏమైనా చేస్తా, ఈ రాజకీయాలకు పట్టిన చీడ పురుగులను వదిలిస్తా అని గట్టి షరతే కట్టిండు. మరి చూడాలే పాల్సార్ పిటిషన్ల కథ ఏం దాకా పోతుందో.